హరిహర వీరమల్లు సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రముఖ యాక్టింగ్ ట్రైనర్ సత్యానంద్ గారు ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. 1992లో చిరంజీవి గారి ఫోన్ కాల్, పవన్ కళ్యాణ్ గారితో తన సంబంధం గురించి ఆయన మాట్లాడారు. హరిహర వీరమల్లు సినిమా రేపు జులై 24న రిలీజ్ కాబోతుంది. ఈ క్రమంలో నేడు వైజాగ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్కి యాక్టింగ్ ట్రైనర్, ఎంతోమంది హీరోలకు యాక్టింగ్ శిక్షణ ఇచ్చిన గురువు సత్యానంద్ గెస్ట్గా హాజరయ్యారు. Harihara Veeramallu Vizag pre release event live ఇక్కడ చూడండి. ఈ ఈవెంట్లో సత్యానంద్ మాట్లాడుతూ, 1992లో చిరంజీవి ఫోన్ చేసి తొందరగా చెన్నై రమ్మన్నారు. వెళ్తే పవన్ కళ్యాణ్ని చూపించి ఇతను నా తమ్ముడు, ఇతన్ని ఆర్టిస్ట్గా తయారుచేయాలి అన్నారు. అప్పటివరకు నేను నాటకాలు వేస్తూ, ఏదో క్లాసులు చెప్తూ బతుకుతున్నా. కానీ ఆ తర్వాత నేను అప్పట్నుంచి ఇప్పటివరకు క్లాసులు చెప్తూనే ఉన్నాను. నా ప్రథమ శిష్యుడు పవన్ కళ్యాణ్ తోనే నా పవర్ మొదలైంది అని తెలిపారు. చివరగా, సత్యానంద్ గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారితో ఉన్న సంబంధం తెలియజేస్తూ, హరిహర వీరమల్లు సినిమా విజయవంతం కావాలని ఆకాంక్షించారు.